ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఘనంగా గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ అసోసియేషన్ రీజినల్ chairman Vallapurapu Venkatababu అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలు వివిధ హోదాల్లోని మహిళలను, వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి మహిళలను ఎంపిక చేసి వారికి ఘనంగా సన్మానం చేయడం జరిగినది. మరియు డివిజన్ లీగల్ అడ్వైజర్ జూనేబోయిన శ్రీనివాసరావు మాట్లాడుతూ, గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ అసోసియేషన్ గత 5 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఈ రోజు రీజనల్ చైర్మన్ గా ఉన్నటువంటి వల్లాపురపు వెంకటబాబు ఆధ్వర్యంలో ప్రారంభమై నాటి నుండి నేటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ చైతన్యవంతమైనటువంటి నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు నిర్వహించడం ఆనందదాయకం. అదే వరవడితోటి మున్ముందు కూడా అనేక ఉద్యమాలు, కార్యక్రమాలు నిర్వహించాలని వారు కోరారు. సంస్థ వ్యవస్థాపకులు కాసాల కోనయ్య వారి సూచనలు, సలహాలు పాటిస్తూ వారి ఆశీస్సులతో ఈ ప్రాంతంలోని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని రీజనల్ చైర్మన్ వల్లాపురపు వెంకటబాబు అన్నారు. ఈ కార్యక్రమానికి VVB 9 news channel అధినేత వల్లాపురపు వెంకటబాబు వారితో పాటుగా జ్యోతిర్మయి విద్యానికేతన్, జోషి అకాడమీ సమాచార హక్కు చట్టం, తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార కార్యాలయం ప్రతినిధులు సహకారాన్ని అందించారు.
చూడండి, చూడండి అమ్మా. ఈసారి ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు మేడం గారు మాట్లాడాలి ధైర్యంగా. వాళ్ళ డామినేషన్ ఉంది కానీ తగ్గట్లేదు చూసారా?
మహిళా దినోత్సవం అంటే ఆడవాళ్ళే ఉంటారు.
ఏంటి? అదెందుకు ఇచ్చారు చేతి? అదెందుకు ఇచ్చారు చేతి?
మేడం రండి, రండి మేడం రండి.
అమ్మ చూడండి అమ్మ అందరూ. అమ్మ మేడం ఎలా?
మేడం గారికి అంతా మహిళలే కానీ.
వస్తారమ్మా. వీడియో కావాలా?
చూడండి.
అంటే ముక్కు ఇలా పట్టుకోండి.
అమ్మ, ఒక ముక్క కొయ్యరా.
మీ ఇద్దరు కలిసి పద్మాంటికి పెట్టండి.
మేమంతా సంతోషంగా ఉంటే.
అన్ని ఒకసారి అయితే ముందు పర్లేదు.
పద్మ గారు ఒకసారి ఇలా చూడండి. అబ్బా, అందరూ ఒకేసారేనా?
నోట్లో పట్టదు. మాట్లాడి పెద్దగా కానీ.
అడుగు అడుగు.
లలిత,
మీరు ఒకసారి.
Thank you.
దా అమ్మ, కన్నమ్మ రారా.
రమ్మా, నువ్వు కూడా రారా.
అమ్మ, ఇదా.
ఒకసారి చూడండి.
అంటే అన్ని ముందు రండి.
మా మమ్మీకి బాగా తినిపించండి.
ఆంటీ పద్మ ఆంటీ.
కాదండి, వెంకట బాబు గారు రండి మీరు.
ఇంకెవరు లేరమ్మా?
ఇట్లా పెడతారా? ఇట్లా పెడతారా?
నువ్వు ఇటు చూడమ్మా.
భుజమే చెయ్యేసారు.
అట్ట పెట్టకూడదు.
ఫస్ట్ ఇలా పెట్టండి. ఆ తర్వాత ఎలా అంటే ఇలా అంట పెట్టండి.
ఇది ఎప్పుడు తిరుగుతారు తెలుసా? కాదు కాదు, మామూలుగా ఇట్లా అందరూ కలిసి.
ఇప్పుడు పాడండి.
జాతి మనుగడకే ప్రాణం పోసింది మహిళ, త్యాగంలో అనురాగంలో తరగని పెన్నిధి మగువ. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మహిళ. ఒక అన్నకు చెల్లెలుగా, ఒక ప్రియునికి వలపుల మల్లియగా.
కానీ మీ ఫోన్ ఏం?